మనకున్న ద్వాదశ రాశుల్లో కూడా వృశ్చిక రాశి వారికి చాలా బాగుందనే చెప్పాలి. ఇందాక మనం ఒక మాట అనుకున్నాం, మన జన్మరాశి నుంచి గురువు గనక రెండో స్థానము, ఐదో స్థానం, ఏడో స్థానం, 9, 11 ఈ స్థానాలలో గనక సంచరిస్తూ ఉంటే ఆయన మంచి శుభ ఫలితాలను ఇస్తాడు అని చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ మనకి వృశ్చిక రాశిలో గురువు సప్తమంలోకి ఆయన రావటం అంటూ జరుగుతుంది. ఇక్కడ వృశ్చిక రాశికి ఇంకొకటి ఏమిటి అని అంటే శని కూడా, అంటే ముఖ్యంగా ఏ గ్రహాలు ఎక్కువగా మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అంటే 4 గ్రహాలు సాధారణంగా శని, గురువు, రాహువు, కేతువు, వీటి యొక్క మార్పుని మనం ఎక్కువగా గమనించుకుంటూ వెళ్తూ ఉంటాం. ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ మనం గమనిస్తే గురువేమో సప్తమంలోకి వస్తున్నాడు, అలాగే శని కూడా ఇక్కడ లగ్నాన్ని చూడటం అంటే ఆ రాశిని చూడటం అనేది జరుగుతుంది. గురువు వృశ్చిక రాశిని చూస్తున్నారు, శని వృశ్చిక రాశిని చూస్తున్నారు. అలాగే రాహువుకి గనక దృష్టి గనక తీసుకుంటే అక్కడ మళ్ళీ రాశిని చూడటం అనేది కనపడుతుంది. అంటే 3 గ్రహాలు, ఈ 3 గ్రహాలు కూడా వృశ్చిక రాశిని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి.